విశాఖ జిల్లా మధురవాడ స్వాతంత్ర నగర్ పెద్ద సాయిబాబా గుడి దగ్గర ఆలయ అర్చకులు మరియు ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో శుక్రవారం నాడు ఉచిత మెగా కంటి వైద్య శిబిరం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం సందర్భంగా డాక్టర్ బాలకృష్ణ మాట్లాడుతూ స్వాతంత్ర నగర్ పెద్ద సాయిబాబా గుడి ఆధ్వర్యంలో ఈ మెగా కంటి వైద్య శిబిరంలో సుమారు 50 మంది కంటి పరీక్షలు నిర్వహించడం జరిగిందని, పరీక్ష చేసిన తర్వాత మా హాస్పిటల్ మిథిలాపురి వడా కాలనీ నియో విజన్ హాస్పిటల్లో చికిత్స చేసి కళ్ళజోడులు ఇవ్వబడునని చెప్పడం జరిగింది. మాకు సహకరించిన ఆలయ కమిటీ అర్చకులకు మరియు ఆలయ కమిటీ సభ్యులకు, గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు.
నేను doctor Balakrishna, neo vision hospital Madhurawada Mithilapuri వడా కాలనీ కృషి జంక్షన్ దగ్గర ఉంది. ఇది మేము రీసెంట్గా స్టార్ట్ చేశాము. ఇక్కడ కంటికి మరియు చర్మానికి సంబంధించిన డాక్టర్లు అవైలబిలిటీలో ఉంటారు. ఈరోజు స్వతంత్ర నగర్లో పెద్ద సాయిబాబా గుడి దగ్గర ఆలయ అర్చకులు మరియు కమిటీ మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఇక్కడ క్యాంపుని ఈరోజు కండక్ట్ చేశాము. సుమారు 50 పైన పేషెంట్లు వచ్చి దానికి సంబంధించిన పరీక్షలు ఉచితంగా చేశాము. మిగతా మందులు కూడా ఉచితంగా ఇచ్చాము. అద్దాలు కూడా పరీక్ష చేసి ఇవ్వబడతాయి. సో మిగతా పరీక్షలు ఇంకా అవసరం అంటే మా హాస్పిటల్కి రిఫర్ చేశాము, అక్కడ కూడా ఉచితంగా చేస్తాము. సో ఈ సర్వీసులు అందరూ వినియోగించుకోవాల్సింది కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేసిన అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు, అర్చకులకు, ఆలయ కమిటీకి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.